ఒరి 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 తూర్పు గడ్డోడంట, నా మొగునికి సడ్డుగుడంట. వాడొచ్చి పాత ఉంటే నా సౌతలకెళ్ళమంట. ఎర్ర ఎర్రడిదంట, ఏం పల్లె చిన్నదంట, అది మొగుణ్ణిడిసిందంట, మన ఊరికొచ్చిందంట. నాది కన్ను సొట్ట, నా మొగుని కన్ను లొట్ట, సద్దాసేన్ల సప్ప నేనెట్లా గడుదుర కట్ట. అప్పా రెడ్డి గారు, అప్పా
మహామంత్రి, ఏమిరా నీ అవతారము?
సెక్యూరిటీ గార్డు
ఆహా మహామంత్రి,
ఆడవాళ్ళు చెమ్ముతా నీళ్ళు ఎత్తుకొని పోతే కుక్కలకు కావాలి నేనే.
నువ్వేనా మహామంత్రి? నేను మీ అమ్మ అరణ్యవాసం అంతా తిరిగి తిరిగి అలసిపోయిచున్నాం.
తిరిగి తిరిగి
మేము కాసేపు ఆ వృక్షం కింద ప్రవలిచ్చేదము, నువ్వు కావలుండ్రా.
ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను కావాలి ఉండేదా?
నువ్వే? అవును.
అట్లొద్దులే, పద చెరుకు పక్క పండుకుందాం.
ఏమే
నేను అవతల పక్క పండుకుంటా.
కావలు ఎవరుంటారు వాయ్?
ఏడేనా విడి
అవును. ఇదిగో నా చంద్రాయుధం తీసుకో.
ఇదే పలవరేని కట్టి కదా,
లే, చంద్రాయుధం అది.
పడుకోపో. నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాక దుడ్లు పెట్టుకపో, పేరు అడిగా.
ఏంద్రా? ఆహా, నిద్రపోయాక సరేలే.
నీవు నీ ఉబ్బులు ఉంటే ఉన్నా అయిపు పేరు మీద పగడాలంట లేనిపోని వండి పదా అది గుర్తు చేసుకో, కూర్చోపో.
ఎంగడ సుబ్బమ్మంట.
ఆడబిడ్డలు ఇద్దరు భగవంతంటే ఆడబిడ్డలే కావాలంట ఆయమ్మకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆడపిల్లనమ్మ నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనా. ఆ అష్టంగా పుట్టానని అమ్మా చేస్తదని అంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా, అమ్మా పాడుదని తిడుతున్నారా, అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడిని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను. బాగా మేలుకొండాడు, అదే సంతోషము.
పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మా సందెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా ఆడపిల్లనమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగదీస్తున్నారా? ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది ఆడపిల్లనమ్మ. ఆయనకంటే బుద్ధి లేదు నిద్రపోతా అన్నాడు అనుకున్నాం. ఆయమ్మకేమో కడుపు నొప్పి కిందకు మళ్ళీ తూగిని తూగింది. నీ మగ బిడ్డల కాళ్ళని వచ్చింటే ఆ ప్రకారం నిద్రపోతావు నువ్వా? మహారాజా మహారాజా అడవిలో బొర్రగిలు దండుకుంటే ముక్కలేకి దూరతాడు కనుక రెండు వారం మేలుకొనుడి.
ఏం బాబా?
బిడ్డల కాళ్ళని వచ్చి తూగి తూగి చేస్తాను మేలుకో.
సరేలే, నాకు తెలుసులే.
బావు నువ్వు పని పట్టినావు నీ మగమ్మ, నువ్వు మేలుకొని వాడిని లేపు. నువ్వే నిద్రపోయే పని పడితే ఇంక వాయినేది మేలుకుండేది? బొమ్మకు ఊపినట్లు ఊపుతావు తలకాయ లేపు వాయినా. వచ్చిన బొమ్మ అమ్మ ఇస్తారా? అట్లా గమ్మున అయిపోదుమా మీకోసమే. అంటే తెస్తారురా.